ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము. నూట పంతొమ్మిదవ సంకీర్తన డెబ్బది ఏడో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మనలను ఆదరించేది ఆయన మాటలు, ఆయన కృప మాత్రమే. ఈ క్షణము వరకు జీవించి ఉన్నామంటే మన పరిశుద్ధత, నీతి ఎంత మాత్రము కానే కాదు, కేవలము ఆయన కృప మాత్రమే. ప్రియులారా, యెహోవా నీ కనికరములు నా యొద్దకు రానిమ్ము, నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము అన్న వచనము ప్రకారము అతని కష్టాలు ఎంత తీవ్రంగా ఉన్నాయంటే కొన్నిసార్లు తన జీవితం మీద విరక్తి చెందాడు. అటువంటి పరిస్థితులలో దేవుని కృపా కనికరములు మాత్రమే తనను బ్రతికించగలవని దావీదు మహారాజు భావించాడు. అతని కష్టాల్లో సహితం ఆనందముంది. కారణం, దేవుని వాక్యము ఆదరిస్తుంది, బ్రతికిస్తుంది. అందుకే దావీదు మహారాజు ఈ మాటలు చెప్పగలిగాడు. ప్రిలారా, సమాచార విప్లవ వ్యక్తిగా కీర్తిని పొందుకున్నవాడు స్టీవ్ జాబ్స్. ఈయన ప్రపంచంలోనే ప్రముఖ మొబైల్ ఫోన్ తయారీ సంస్థ అయిన యాపిల్ కంపెనీని సృష్టించినవాడు. ఈయన కంప్యూటర్, సెల్ ఫోన్ వంటి వస్తువులను కొత్త టెక్నాలజీతో ఉత్తమమైనవిగా మార్చాడు. మొదట ఒక చిన్న సంస్థగా ప్రారంభించబడిన యాపిల్ కంపెనీ రాను రాను ప్రపంచవ్యాప్తముగా ప్రసిద్ధిగాంచిన కంపెనీగా మారింది. నూతనంగా కనుగొనిన ఈ కంపెనీ వలన ప్రపంచంలో ప్రసిద్ధిగాంచిన ధనవంతునిగా స్టీవ్ మారాడు. ఈయన యొక్క ఆస్తి మరియు గౌరవం రష్యా స్టాక్ మార్కెట్ కంటే ఎక్కువయ్యాయి. ఈ విధముగా చాలా మిలియన్ల డాలర్లను సంపాదించిన స్టీవ్ జాబ్స్ ఏడు సంవత్సరాలకు పైగా క్యాన్సర్ వ్యాధితో బాధపడ్డాడు. తన యొక్క మరణపు అంచులలో అతనికి దొరికిన పేరు, ప్రసిద్ధి, ధనము అన్నీ అర్ధరహితముగా అనిపించాయి అన్నారు. మరణపు అంచులలో అతను చెప్పిన మాటలు ఏమిటో తెలుసా? డబ్బును మెప్పును వెతికి మీ జీవితమును వృధా చేసుకునవద్దు. మీరు సంతోషముగా ఉండుడి మరియు ఇతరులను ప్రేమించండి అని చెప్పి మరణించాడు. ప్రియులారా, రాజైన సొలొమోను వలె భూమిపైన సౌకర్యవంతంగా బ్రతికిన వారు జీవించలేదు. సొలొమోనుకు డబ్బు, స్థానము, జ్ఞానము, మంచి ఆహారము, భూములు, రాజభవనములు, భార్యలు, గాయకులు మరియు పని మనుషులు అనే ఏవేవి సంతోషమును ఇవ్వగలవో వాటన్నిటినీ ఆయన అన్వేషించి విసుగు పుట్టే అంతవరకు అనుభవించాడు.
ఇంత సంతోషము అనుభవించినా కూడా అతను చివరిగా చెప్పిన మాటలు వ్యర్థము, వ్యర్థము, సమస్తము వ్యర్థము అనేదే. కాని చివరికి సంతోషం ఎక్కడ ఉన్నది అనేది కనుగొన్నాడు. అదేమనగా, ప్రతిరోజు ఒక వ్యక్తి చేతులారా పనిచేసి సంతోషముగా భోజనము చేయడానికి కూడా దేవుని యొక్క దయ అనేది వేడుకుంటాడో ఆ వ్యక్తి దగ్గరే సంతోషమున్నదని కనుగొన్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము ఉదాహరణగా చూసిన స్టీవ్ జాబ్స్ మరి సొలొమోను అనే ఇద్దరు డబ్బు, కీర్తి, జ్ఞానము కలిగిన వారు. కాని వారు మాత్రము వీటన్నిటిలో సంతోషము లేదు అన్నారు. ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు కూడా వీటిని వెతుకుతూ సంతోషమును పొందుకొనగలము అని అనుకొనుచున్నారా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇవన్నీ కొన్ని రోజులు వికసించిన తర్వాత వాడి క్రింద పడిపోయిన పువ్వులతో సమానమైనవి. కాని ఎప్పటికీ తీరని ఆనందం మరియు నశించని సంతోషం దేవుని సన్నిధిలో గడిపి ఆయన వాక్యమును చదివి ఆయన యొక్క మార్గములో నడిచేటప్పుడు మాత్రమే కలుగుతుంది. మీరు కూడా ప్రయత్నించి చూడండి. నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము, నేను బ్రతుకున్నట్లు నీ కరుణా కటాక్షములు నాకు కలుగునుగాక. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించున్నది అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాటలయందు సంతోషిస్తూ ఆయన కృప మీద ఆధారపడగలిగితే అవి ఎటువంటి పరిస్థితులైనా కావచ్చు, చివరకు మరణకరమైన పరిస్థితులైనా కావచ్చు, ఆయన వాక్యము మనలను ఆదరించి ఆయన కృప మనలను బ్రతికిస్తుంది. ఆ రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సిద్ధపరచుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ ఉదయం మీరు మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని హెచ్చరించిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. అవును ప్రభువా, అయ్యా, తీవ్రమైన కష్టాలు వచ్చినప్పుడు మేము ఈ లోకానుసారమైన మనుషులపై ఆధారపడి విరక్తి చెంది అనేక మంది వారి జీవితాలను మరణానికి అప్పగించుకొనుచున్నారు. దేవా, మాకే కష్టం వచ్చినా, మాకే అవసరత ఉన్నా, మా అక్కరలు, మా చింతలు, మా కష్టాలన్నిటినీ తీర్చగల మీపై ఆధారపడే మనసును మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీ వాక్యము మమ్మల్ని ఆదరిస్తుంది, మీ వాక్యము మమ్మల్ని బ్రతికిస్తుంది. అందుకే మీ వాక్యాన్ని ధ్యానించి మీలో నివసించుటకు, మిమ్మల్ని కలిగి జీవించుటకు మాకు అటువంటి కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మేము మీ మాటల యందు మాత్రమే సంతోషించున్నట్లు, మీ కృప మీద ఆధారపడునట్లు అటువంటి కృపను మాకు దయచేయమని నీ పాదసన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను దీవించి ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి శ్రేష్టమైన సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులు పడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డల్ని తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి ఆయాసము, దుఃఖము, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు కృపగలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.